ఓం సాయిరామ్. సాయిబాబా ఛానల్కి స్వాగతం. బిడ్డ, నీ మదిలో ఉన్న ప్రశ్నలకు సమాధానము లభించటలేదా? అయితే ఈ కింద ఇచ్చిన 3 పువ్వులలో ఏదైనా ఒకటి తాకు బిడ్డ. నీ ప్రశ్నకు సమాధానము ఆ సాయిబాబా ఇస్తాడు. సాయిబాబాను నమ్మినట్లయితే వీడియో పూర్తిగా చూడు బిడ్డ, నీకే సమాధానము దొరుకుతుంది. మొదటగా మల్లెపూలు ముట్టుకున్న వారికి బాబా ఇలా అంటున్నారు. కొంతమంది వ్యక్తులతో కలిసి పని చేయడం జరుగుతుంది. క్రమం తప్పకుండా శ్రీ సాయిబాబాను స్మరించండి మరియు ప్రతి వస్తువు లభిస్తుంది. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. గులాబీ పువ్వులను తాకిన వారికి సాయిబాబా సమాధానం. మగవారు కానీ స్త్రీలు కానీ వరుసగా 4 నెలలు మరియు 7 నెలలు సాధువుల సాహసం చేసినట్లయితే వల్ల వచ్చే ప్రయోజనం జరుగుతుంది. మీ వినయం ప్రశంసనీయమైనది. సాయిబాబాను నమ్ము బిడ్డ, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. చామంతి పూలను తాకిన వారు శ్రీ సాయిబాబా మాటలు ఇలా ఉన్నాయి. శ్రీ సాయిబాబాకు అన్నీ తెలుసు బిడ్డ అని భావించి మీరు ఏ పని చేసినా అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు మీ ప్రశ్నకు సమాధానము చెబుతున్నారు. సాయిబాబాను నమ్మండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.